కర్నూలు జిల్లా సి.బెళగల్ మండలం తిమ్మందొడ్డిలో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. సెప్టెంబర్ 25న చిన్నారెడ్డి ఇంటిలో జరిగిన దొంగతనం కేసులో వెంకటేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి దగ్గర నుంచి 9 తులాల బంగారు ఆభరణాలు, 55 తులాల వెండి, 1,00,000 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకొని రిమాండ్కి పంపారు.
గారు దీని మీద స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తీసుకునేసి ఈ కేసు ఏంటి, ఎవరు చేసి ఉండొచ్చు అని చెప్పేసి అంతా వెరిఫై చేసి దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్లు, తర్వాత పాత నేరస్తులు వాళ్ళందరినీ కూడా వర్కౌట్ చేసుకుంటా పోతుంటే ఈ అక్యూజ్డ్ అయిన గిర్రి వెంకటేష్ అతనంటే కంప్లైంట్ కొంచెం సమీప బంధువే. అతను కొన్ని చోట్ల ఐడెంటిఫై కావడం జరిగింది అనుమానాస్పద పరిస్థితుల్లో. ఇమీడియట్గా ఈ విషయంలో వెరిఫై చేసుకునేసి అతన్ని పికప్ చేసుకుంటే అతని దగ్గర కేసులో ప్రాపర్టీలో మొత్తం పోయిన బంగారు, వెండి సామాన్లతో పాటు క్యాష్ దాదాపు 1,00,000 రూపాయల వరకు క్యాష్ కూడా ఇంటాక్ట్గా దొరకడము, దాన్ని ఇమీడియట్గా రికవర్ చేసి ఇవాళ తీసుకొచ్చి మనం కేసు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ ప్రాపర్టీని ఇమీడియట్గా కోర్టుకు పంపిస్తూ ఇది ఎవరైతే లాస్ అయినారో, ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో వాళ్ళకు త్రూ కోర్టు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ అక్యూజ్ని కూడా ఇవాళ రిమాండ్ కూడా పంపించడం.